తెలంగాణలో నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగ నియామక పరీక్షల వయోపరిమితిని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. వయోపరిమితిని 44 ఏళ్ల నుండి 46 ఏళ్ల వరకు పెంచింది. యూనిఫామ్ సర్వీస్ మినహాయిస్తూ వయోపరిమితి సడలింపు ఇచ్చింది. ఈ నిర్ణయంతో తెలంగాణ నిరుద్యోగులకు మేలు చేయనుంది. చాలామంది నిరుద్యోగులు గ్రూప్ 1 సహా చాలా పోటీ పరీక్షల కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ప్రశ్నాపత్రాల లీకేజీ వల్ల పరీక్ష నిర్వహణ వాయిదా పడుతోంది. దాంతో వారి వయసు పెరుగుతోంది. ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయంతో వయసు పెరిగిన అభ్యర్థులు పోటీ పరీక్షలో పాల్గొనేందుకు వీలు కలగనుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల ఖాళీల భర్తీకి సంబంధించి కొన్ని హామీలు ఇచ్చింది. అయితే హామీల అమలు కొంత ఆలస్యం అయ్యేలా ఉంది. అందువల్ల ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు కొత్త ప్రభుత్వ నోటిఫికేషన్ల కోసం చూస్తున్నారు. అయితే వారికి ఏజ్ పరిమితి పెరిగిపోయే ప్రమాదం ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏజ్ లిమిట్ 44 ఏళ్ల నుండి 46 ఏళ్ల వరకు పెంచింది. అందువల్ల నిరుద్యోగులు కొంత ఉపశమనం పొందుతారు. ఇక వారు తమ లక్ష్యాలను సాధించేందుకు వీలు కలగనుంది.